కూటమి నేతల అఖండ విజయంతో శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. కడపలో వైకాపా అభ్యర్థి అంజాద్ బాషాపై తెలుగుదేశం అభ్యర్థి మాధవిరెడ్డి విజయం సాధించడంపై శ్రేణులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. వైకాపా పాలనలో విసిగిపోయిన ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని నేతలు విమర్శించారు. జగన్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. రాష్ట్రంలో రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని నేతలు దుయ్యబట్టారు.
మనం ఎప్పుడు చూడలే సునామీని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఓటరు కూడా సునామీ ఏ విధంగా ఉంటుందో ఫలితాలు మనకు వచ్చినాయంటే మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ప్రతిపక్ష పార్టీకి కనీసము ప్రతిపక్ష హోదా లేకుండా చేసినటువంటి ఓటరు మహాశయులు అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి ఓటేసేదానికి ఆంధ్రప్రదేశ్ కు ఓటర్లు తరలి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి యొక్క సైకో పరిపాలనకు వాళ్ళ అమ్మనే భయపడి ఈ రాష్ట్రం వదిలి ఈ దేశం వదిలి అమెరికా వెళ్ళిందంటే తను ఎటువంటి సైకోనో ఒక్కతూరు మనం అర్థం చేసుకోవాలా.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా పవన్ కళ్యాణ్, మోడీ గారు అయితేనేమి, ఇద్దరు కూడా ఈ దినం ఎన్డీఏ కూటమిలో మేము గెలవడం నిజంగా వాళ్ళందరి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ప్రజలే 5 కోట్ల మంది ఆంధ్రులు ఈ దినం జగన్మోహన్ రెడ్డిని తొక్కేశారు. ఆయన ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాడో మనం అందరం చూసాం. మా మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే కలచడం నిజంగా కడప జిల్లా ప్రజలకు ఒక అదృష్టం.